అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతి మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది సంతనూతలపాడు నియోజకవర్గ MLA.BNవిజయ్ కుమార్ ఒకరే. ఈ మధ్యకాలంలో బిఎన్ విజయ్ కుమార్పై కొంతమంది వ్యక్తులు కావాలనే అసత్య ప్రచారాలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి వారికి ఒకటే చెబుతున్నాం, బిఎన్ విజయ్ కుమార్ గారు ఎంతో సౌమ్యుడు, నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోరి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ఆయన పనిచేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఆయనపై లేనిపోని అభండాలు వేస్తూ అవినీతికి పాల్పడుతున్నాడంటూ చేస్తున్న అసత్య ప్రచారాలను మానుకోవాలి. ఒకటే చెబుతా ఉన్నాం మేము, బిఎన్ విజయ్ కుమార్ గారు పదిహేను సంవత్సరాలుగా నియోజకవర్గంలో ఉంటూ ప్రజల ఆశీస్సులు పొంది ప్రజాసేవకే ఆయన జీవితాన్ని అంకితం చేసి నియోజకవర్గంలో ఉంటూ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్న ఆయనపై రేషన్ మాఫియా, గ్రానైట్ మాఫియా అంటూ చేస్తున్న అసత్య ప్రచారాలు ఎవరైనా చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నాం. నియోజకవర్గంతో పాటు ప్రకాశం జిల్లాలో ఆయనకు ఎంతోమంది అభిమానులు ఉన్నారు. ఇలాంటి అసత్య ప్రచారాలను ఎవరైనా కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని ప్రజా సమైక్య వేదిక నుంచి హెచ్చరిస్తున్నాం. మీ కందుల కృష్ణబాబు.